కారుణ జన్మునికే తెలుసు. ఆ భగీరథుడు.
మీరు ఇచ్చింది అయితే ఇన్నూరు రూపాయల నుండి నేను పెన్షన్ తీసుకుంటా ఉన్నాను. మీరు ఇచ్చిన ఇన్నూరు రూపాయలు నేను పెన్షన్ తీసుకున్నా. తిరిగి వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా ఈ ఇల్లు ఇచ్చినారు. రెండు వేలు ఇస్తారు. తిరిగి మొన్న ఏడు వేలు ఇస్తారు. మా చంద్ర ఇప్పుడు ఈ పొద్దు నాలుగు వేలు ఇస్తారు.
ఇచ్చాం మీకు.
ఏం ఏ
అందరికీ ఇచ్చినారు సార్. మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీరో ఇంటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు సార్,
నీ కొడుకులేరు? నువ్వు నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు
టీచర్గా పనిచేస్తుంది.
సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను.
ఎక్కడ? ఎట్రా అమ్మా,
ఈఎస్ఎస్
ఎక్కడ?
Sentence English
Saint Ann's English medium. మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
sir.
ఇద్దరున్నా?
సరే సార్, అంతా మీరే.
Thank you, thank you. ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్, నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామ్ రెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology నేర్చుకోలేదు సార్ నేను.
నువ్వమ్మా నీకు టెక్నాలజీ నేర్చుకోవాలా?
మామూలు సార్.
ఓన్లీ ఏం చదువుకోవాలా?
లేదు సార్, నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
ఎక్కడ ఫస్ట్ ఇయర్ కోలేదమ్మా? ఎట్రా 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 కాలు పెట్టుకో. ఏ చెవి
చిన్నాడు సార్.
చిన్నాడు.
ఇయ్య పెద్దడు సార్.
కూతురు ఏ ఊరికి ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్.
మన
నమస్కారం.
మడకశిర బేగారపల్లి.
ఎక్కడమ్మా నువ్వు? ఎక్కడా? వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్బళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడు? వద్దు వద్దే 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 వద్దే.
మసాజ్ చేశారు.
ఏమ్మా?
వలస కోసమని దొడ్బళ్ళాపూర్.
సార్, మేము పక్కన మడకశిర సార్ మున్సిపాలిటీని.
పక్కన.
ఇక్కడ లేదు, దొడ్డబళ్లాపూర్ వలస వెళ్ళలేదు సార్.
ఇప్పుడు బాగా చదువుకున్నారా?
సార్.
ఎ- ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class sir.
నువ్వమ్మా?
First year, intermediate first year.
Intermediate first year. Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా మీ దయ సార్.
ఉన్నాను. ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్. ఏమన్నా మా అతనికి జీవిత సంసారం పైకి ఇచ్చే బరువు మీదే.
ఉమ్. ఇప్పుడేంటి, ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్.
ఆ.
ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళిద్దరు చదువుకున్నారు.
ఉమ్.
ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించి.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి?
ఉన్నాయి సార్.
చూద్దాం, నేను మాట్లాడతాను. ఆ.
ఇంకోటి సార్, మా పిల్లలు వ్యవసాయం కూలి పనికి పోతుంటారు.
ఉమ్. ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా, లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేము పెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేము పెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ లేదు సార్, ఇక్కడ.
ఉమ్. ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా?
లేదు సార్.
పా- ఆవులు, పాడి ఆవులు అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు.
అదే
ఇక్కడ లేదు.
మీ ఊరు లేదు, పక్కనమ్మా. ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మేము డిస్కస్ చేసేయండి సార్.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరు చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని.
వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానే.